నగరపాలక సంస్థ ఆవరణలో జ్యోతిబా పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని పూలే యునైటెడ్ ఫ్రంట్ నేత గుంజపడుగు హరిప్రసాద్ అన్నారు. నగరంలోని మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ భువనగిరి శ్రీనివాస్కు వినతిపత్రం అందజేశారు. సమాజానికి మహాత్మా జ్యోతిబా పూలే చేసిన సేవలకు గాను ఆయన విగ్రహాన్ని నగరపాలక సంస్థ కార్యాలయంలో ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. పేద ప్రజలకు విద్య ఉండాలని భావించి సామాన్యులకు విద్యను అందుబాటులోకి తీసుకొచ్చిన మహనీయుడు పూలే అని కొనియాడారు. అంబేద్కర్ విగ్రహాన్ని రాష్ట్రంలోని మొదటిసారిగా karimnagar నగరపాలక సంస్థలో ఏర్పాటు చేశామని గుర్తు చేశారు. ఇట్టి ఒరవడికి కొనసాగింపుగా మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో గుంజపడుగు హరిప్రసాద్తో పాటు బీసీ నాయకులు మేకల చంద్రశేఖర్ యాదవ్, శ్రీరాముల మున్నా, తులా భాస్కర్రావు, కొత్త అనిల్ కుమార్, సాధవేని వినయ్ కుమార్, మెతుకు రజనీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
పూలే యునైటెడ్ ఫ్రంట్ ఆధ్వర్యంలో మరి రోజు నగరపాలక సంస్థ karimnagar కార్యాలయంలో పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి రోజు పూలే వారు సమాజానికి చేసినటువంటి సేవలకు గాను మరి రోజు అసెంబ్లీలో కూడా పూలే విగ్రహం ఉండాలనేది బీసీ యునైటెడ్ ఫ్రంట్ మరి ఆలోచన. మరి దాని కవితక్క మరి జాగృతి సంస్థ నడుపుతున్నటువంటి కవితక్క గారు ఈరోజు బీసీ సమస్యల మీద యునైటెడ్ ఫ్రంట్ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు రూపకల్పన జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు మరి karimnagar లో కూడా నగరపాలక సంస్థ కార్యాలయంలో పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఈరోజు ఇవ్వడం జరిగింది. మరి గతంలో కూడా సర్కస్ గ్రౌండ్ సర్కస్ గ్రౌండ్ ఉండే దాన్ని మరి గౌరవ పార్లమెంట్ సభ్యులు అప్పుడున్నటువంటి పార్లమెంట్ సభ్యులు బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు పూలే విగ్రహ పూలే మైదానంగా దాన్ని నామకరణం చేయడం జరిగింది. పూలే మైదానంగా ఈరోజు karimnagar లో అది పిలువబడతా ఉంది. మరి ఈరోజు ఇక్కడ కూడా మరి మున్సిపల్లో కానీ ఇతర ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ తప్పకుండా పూలే విగ్రహాలను ఏర్పాటు చేసి ఒక బీసీలకు ఆత్మగౌరవంగా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరడం జరుగుతూ ఉంది.